న్యూ ఇయర్ పెద్ద కేకులు, బర్త్డే కేకులు ముందుగా ఆర్డర్ చేసి పొందవలెను. నేతి అరిసెలు, డాల్డా అరిసెలు, మురుకులు, అన్ని రకాల స్వీట్స్, కారాస్, బేకరీ ఐటమ్స్ కావలసిన వారు ముందుగా ఆర్డర్ చేసి పొందవలెను. Shri Ganga sweets and bakery, Bombay road, Buchireddypalem. Cell 9963707706.
KM super speciality maternity hospital మన బుచ్చిరెడ్డిపాలెం పరిసర ప్రాంత ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులుగా 20 సంవత్సరాల అపార అనుభవంతో అతి తక్కువ ఖర్చుతో వైద్య సేవలు అందిస్తున్నారు. డాక్టర్ కాసిం బి గారు. విశాలమైన రూమ్స్, 24 గంటలు నర్సుల observation, full equipment operation theatre మరియు సంతానం లేని వారికి ప్రత్యేక చికిత్సలు చేయడం మా ప్రత్యేకతలు. విచ్చేయండి KM super speciality maternity hospital, Bombay road, Buchireddypalem.
అది నెల్లూరు జిల్లా. ప్రస్తుతము ఆంధ్రప్రదేశ్ ఎన్విరాన్మెంట్ మేనేజ్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా ప్రాతినిధ్యం వహిస్తున్నాను. ఈ ఎమ్మెల్సీ ఎన్నికల కోసము రాష్ట్ర పార్టీ ఇక్కడ అందరితో సమన్వయం చేయడానికి, అలానే ఓటు అప్పీల్ కోసం అని చెప్పి రాష్ట్ర పార్టీని ఇక్కడ పంపించడం జరిగింది. ఇప్పటికే చాలా మందితో కలవడం జరిగింది. ఇవాళ జెడ్పీ హై స్కూల్లో హెడ్ మాస్టర్ గారు మాకు ఇక్కడ పర్మిషన్ ఇచ్చి మీ అందరినీ ఓటు అప్పీల్ చేయడానికి మాకు అవకాశం కల్పించినందుకు ముందుగా హెడ్ మాస్టర్ గారికి, అలానే ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులు అందరూ కూడా నాకు హృదయపూర్వక ధన్యవాదాలు. మొట్టమొదటిగా మీ అందరికీ ముందు ఓట్ ఆఫ్ thanks చెప్పాలి. గతంలో అంటే మీ అందరూ గతంలో తెలుగుదేశం పార్టీ కూటమి వైపు మీ అందరూ అండగా నిలవమంటే మీరే యాక్చువల్లీ ఒక మెయిన్ క్యారియర్ లాగా ఈ ప్రభుత్వము అధికారంలో రావడానికి ఖచ్చితంగా మీరు ముఖ్య పాత్ర వహించారని నేనైతే గట్టిగా నమ్ముతున్నాను. ఇక్కడే కాదు, చాలా చోట్ల నేను చాలా మంది ఉపాధ్యాయులతో మాట్లాడినప్పుడు వాళ్ళు మాకు ఇచ్చిన ఫీడ్బ్యాక్ అనేది ముందు నుంచి కూడా 1.5 ఇయర్ నుంచి కూడా, ఎలక్షన్ బిఫోర్ నుంచి కూడా వాళ్ళు ఇచ్చిన ఫీడ్బ్యాక్ అన్ని కూడా మాకు ఎంతగానో ఉపయోగపడింది. అలానే మీరు ముఖ్య క్యారియర్స్గా ఉన్నారని మేము గట్టిగా నమ్ముతాం. ఎలక్షన్ మేము గెలవడానికి ముఖ్య పాత్ర యాక్చువల్లీ టీచర్స్ ఫస్ట్ స్టెప్ అని చెప్పి నేను గట్టిగా నమ్ముతాను. అందులో ప్రభుత్వ టీచర్స్ ఎక్కువగా సపోర్ట్ చేశారు. మీ అందరికీ ముందుగా దానికోసం ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ప్రభుత్వం తరఫున. అలానే ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్ వచ్చింది. ఉమ్మడి గుంటూరు జిల్లా అలానే కృష్ణా జిల్లాకి కూటమి తరఫున కూటమి బలపరిచిన అభ్యర్థి వచ్చి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు. ఆయన విద్యార్థి దశ నుంచి కూడా ఎన్నో పోరాటాలు చేస్తున్నారు విద్యార్థి సమస్యల మీద, అలానే ఎన్నోసార్లు టీచర్ సమస్యల మీద, అలానే రాజకీయంగా ఇంతకుముందు ఆయన ఎక్స్ మినిస్టర్గా పనిచేశారు, అలానే ఎమ్మెల్యేగా కూడా పనిచేశారు. ఇప్పుడు ఆయన గతంలో అంటే మన లాస్ట్ టైం ఆయన ఎలక్షన్లో కంటెస్ట్ చేయాల్సి ఉండింది, కానీ కొన్ని కారణాల వల్ల మేము వేరే అభ్యర్థికి ఇవ్వాల్సి వచ్చే కారణం వల్ల ఆయన సీట్ని సాక్రిఫైస్ చేశారు. ఇప్పుడు ఎమ్మెల్సీ అంటే ఎందుకు ఎమ్మెల్సీగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి అవకాశం కల్పించారంటే, ముందుగా ఆయన ఎన్నో విద్యార్థి సంస్థలు అంటే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ రన్ చేస్తున్నారు. ఆయనకి గ్రాడ్యుయేట్స్ పడుతున్న సమస్యలు, అలానే టీచర్స్ ఎదుర్కొంటున్న సమస్యలు అన్నీ కూడా బాగా అవగాహన ఉంటాయని చెప్పి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి ఎమ్మెల్సీ అభ్యర్థిగా అవకాశం కల్పించడం జరిగింది. ఖచ్చితంగా మేమైతే ఒకటి కట్టుబడి ఉన్నాము. ఒకటి నిరుద్యోగం చాలా గత 5 ఏళ్ళుగా మనం చూసాము, నిరుద్యోగం చాలా ఎక్కువగా పెరిగిపోయింది. ఇక్కడ కూడా ఎటువంటి పరిశ్రమలు ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడులు లేవు. అలానే ఎవరు కూడా ఉపాధి అవకాశాలు కల్పించలేకపోయాము. అలానే మేము డిఎస్సి లాస్ట్ గవర్నమెంట్ డిఎస్సి ఏర్పాటు చేయలేకపోయింది, డిఎస్సి పెట్టలేకపోయింది, టీచర్స్ని తీసుకోలేదు, రిక్రూట్ చేయలేదు. అలానే ఎటువంటి గ్రూప్ పోస్టులు కూడా ఎక్కడ కూడా భర్తీ చేయడం జరగలేదు. అయితే ఇప్పటికే నారా లోకేష్ గారు ఆల్రెడీ అనౌన్స్ చేయడం జరిగింది, రేపు వేసవి సెలవులు అయ్యగానే మళ్ళీ స్కూల్స్ తెరిచే లోపలనే డిఎస్సి పెట్టి టీచర్స్ పోస్ట్ కూడా భర్తీ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అలానే రాష్ట్రానికి ఇప్పటికే చాలా పరిశ్రమలు మనతో మన దావోస్కి వెళ్ళినా కానివ్వండి, అలానే దానికి ముందు మన బీపీసీఎల్ వాళ్ళ పెట్టుబడి కానివ్వండి, ఇవన్నీ చూసుకుంటే గత 8 నెలలుగా ప్రభుత్వము 6,30,000 కోట్ల రూపాయల పెట్టుబడుల్ని ఆంధ్ర రాష్ట్రానికి ఆకర్షించారు. తద్వారా 4 లక్షల మందికి ఉపాధి కల్పించగలుగుతున్నాము. అలానే అది డైరెక్ట్గా అయితే ఇండైరెక్ట్గా మన 6,30,000 క్రోర్స్ మన ఇన్వెస్ట్మెంట్ రావడం వల్ల మనకి ఒక 10 లక్షల మంది ఇండైరెక్ట్ ఉపాధి కూడా మనకి మన రాష్ట్రానికి రావడం జరుగుతుంది ఖచ్చితంగా. అలానే ఒక పక్కన మనం చూస్తున్నాం రాజధాని పనులు శరవేగంగా మొదలుపెట్టారు, అలానే పోలవరం పనులు కూడా మొదలు పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా పూర్తి చేసుకుంటాం. అలానే మనం చూసాం రోడ్లన్నీ కూడా గతంలో గుంతలమయంగా ఉంటాయంటే సంక్రాంతి సమయంలో అందరూ కూడా ఊర్లోకి వస్తుంటారు, ఆ సమయంలో రోడ్లన్నీ కూడా చేయమని చెప్పి చెప్పడం జరిగింది. అలానే ఇంకా అదనపు ఫండ్స్ కూడా కేంద్రం సహకారంతో మనకు అన్ని రాష్ట్ర అభివృద్ధి చేసుకోవడానికి మా ప్రభుత్వం ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం పనిచేయడానికి సిద్ధంగా ఉంది. మీ అందరూ మేము కోరేది ఏంటంటే, చాలామంది అంటే మేము గతంలో ఎమ్మెల్సీ ఎలక్షన్ని అంత సీరియస్గా తీసుకునే వాళ్ళు కాదు, బట్ ఈసారి ఏంటంటే ఎమ్మెల్సీ ఎలక్షన్ కానివ్వండి, ఏ ఎలక్షన్ అయినా కూడా మనం సీరియస్గా తీసుకోవాలని, దేంట్లో అయినా కూడా మా ప్రాతినిధ్యము మీ అంటే మీ సమస్యలు ఏవైతే టీచర్స్ ఇప్పటికే నేను కొన్ని సమస్యలు తెలుసుకున్నాను టీచర్స్ దగ్గర నుంచి. నన్ను చాలామంది అడిగింది ఏంటంటే చాలా ఏళ్ళు అయిపోయింది, మాకు రావాల్సిన పిఆర్సీ రాలేదు, పిఆర్సీ కానీ ఐఆర్ కానీ ఏదో ఒకటి ప్రభుత్వం అనౌన్స్ చేస్తే బాగుంటుందని చెప్పి చాలా మంది చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి నేను తీసుకెళ్ళాను, లోకేష్ అన్న గారి దృష్టికి తీసుకెళ్ళాను. డెఫినెట్గా దానికి సంబంధించిన అంశాలు కూడా త్వరలోనే, ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి త్వరలోనే డెఫినెట్గా మేము దాన్ని పరిశీలించి చేస్తామని, ఏదో ఒకటి ఫస్ట్ ఐఆర్ కానివ్వండి లేదా పిఆర్సీ కానీ ఏదో ఒకటి చేస్తామని డెఫినెట్గా చెప్పారు. అలానే ఇంకా ఇక్కడ మనకి ఏవైతే మనము ఈ స్కూల్స్కి సంబంధించిన ఏదైనా ఫెసిలిటీస్ కానివ్వండి, అలానే టీచర్స్కి మనం ఏమైనా చేయగలిగితే అవి కానివ్వండి, అలానే పిల్లలకి ఇక్కడ ఏమైనా పిల్లలకి అవసరమైన వసతి కానివ్వండి, ఏమన్నా అన్నీ కూడా ఖచ్చితంగా ప్రభుత్వం చేయడానికి సిద్ధంగా ఉంది. ఇది ఒక ఛాలెంజింగ్, ఈ పోర్ట్ఫోలియో అనేది, ఎడ్యుకేషన్ ఫీల్డ్ అనేది ఒక ఛాలెంజింగ్ పోర్ట్ఫోలియో. ఇలాంటి పోర్ట్ఫోలియోని ఎన్నుకున్నారు నారా లోకేష్ గారు. ఒక ఆలోచనతోనే ఎన్నుకున్నారు. నేనే కావాలనే తీసుకున్నారు. నేను ఇదైతే చేయగలను, నాకు ఒక ఛాలెంజ్ ఉంటుంది అని చెప్పి ఎన్నుకున్నారు. ఆయన చేయాలని కూడా సదుద్దేశంతోనే ఉన్నారు. డెఫినెట్గా రానున్న రోజుల్లో డెఫినెట్గా టీచర్స్కి ఏ సమస్య ఉన్నా కూడా సమస్య మీద శాసన మండలిలో గలమెత్తడానికి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు సిద్ధంగా ఉన్నారు. మేము మీ అందరూ కూడా కోరేది, ప్రతి ఒక్కరూ మీ మొదటి ప్రాధాన్యత ఓటుని కూటమి అభ్యర్థి అయిన మా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి ఓటేసి మీ అందరూ కూడా గెలిపించండి. ఖచ్చితంగా మీ సమస్యలు ఏమున్నా కూడా ఇక్కడ మా మండల పార్టీ ప్రెసిడెంట్ గారితో పాటు, అలానే మా నియోజకవర్గ కోఆర్డినేటర్తో పాటు, ఎమ్మెల్యే గారితో పాటు నేను కూడా ఉంటాము. మేమందరం కూడా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి డెఫినెట్గా మీ సమస్యలు ఆయన దృష్టికి తీసుకెళ్లే విధంగా డెఫినెట్గా చేస్తామని చెప్పి ఈ రోజున మీ అందరూ కూడా కోరుకుంటూ, అందరూ రేపు ఫిబ్రవరి 27 తేదీ ఎలక్షన్ ఉంది. ఎలక్షన్లో అందరూ కూడా మీ మొదటి ప్రాధాన్యత ఓటుని ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి ఓటేసి ఆయన గెలిపించి శాసన మండలికి పంపించాలని చెప్పి మీ అందరూ కూడా మరొకసారి రిక్వెస్ట్ చేస్తాను.
KM super speciality dental hospital, Buchireddypalem. Metro నగరాలకు దీటుగా అందరికీ నాణ్యమైన వైద్యం దిశగా డాక్టర్ గౌస్ మొహిద్దీన్ ఎండిఎస్ గారు 25 సంవత్సరాల విశేష అనుభవంతో హై క్వాలిటీ ఎక్విప్మెంట్ కలిగి మంచి విశాలమైన వాతావరణం, అనుభవజ్ఞులైన నర్సులు, డే కేర్ చికిత్సలతో పాటు ప్రభుత్వ ఉద్యోగులకు, ఆర్టీసీ కార్మికులకు, జర్నలిస్టులకు ఈహెచ్ఎస్ కింద క్యాష్ లెస్ దంత చికిత్సలు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారికి రీఎంబర్స్మెంట్ కలదు. ఎక్స్పీరియన్స్ మరియు సీనియర్ ఎండిఎస్ డాక్టర్స్ తో మన బుచ్చిరెడ్డిపాలెంలో ఏకైక super speciality dental hospital KM hospitals, Bombay road, Buchireddypalem.